అందరికీ నమస్కారములు. ఈరోజు మనం చర్చించుకునే విషయము చాలా ముఖ్యమైనది. భారత రాజ్యాంగంలోని Emergency Powers, ముఖ్యంగాను ప్రొక్లమేషన్ ఆఫ్ ఎమర్జెన్సీ. ఇది ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంటు అత్యవసర పరిస్థితుల్లోనే చేసినప్పుడు దేశం యొక్క మన రాజ్యాంగం ఏ విధంగా మార్పులు చెందుతుంది, ప్రెసిడెంట్కి ఎగ్జిక్యూటివ్కి ఏ విధంగా అధికారాలు వస్తాయి, అలాగే పార్లమెంటుకి ఏ విధంగా అధికారాలు వస్తాయి, వాటి గురించి మనం చర్చించుకోబోతున్నాం. ఈ చర్చలో ముఖ్యంగా దేశ కాలమాన పరిస్థితులు ఎప్పుడూ శాంతియుతంగా ఉండకపోవచ్చును. అటువంటి పరిస్థితిలోనే అత్యవసర పరిస్థితి ఏర్పడుతుంది. సో సంయుక్తంగా ఉన్నప్పుడు కేంద్ర పరిస్ కేంద్ర పరిమితులు కేంద్రానికి ఉంటాయి, రాష్ట్ర పరిమితులు రాష్ట్రానికి ఉంటాయి. అలాగే కేంద్రం తన స్వతంత్రంగా ఉండొచ్చు, రాష్ట్రాలు కూడా వాటిలో స్వతంత్రంగా అటానమస్గా కూడా ఉంటాయన్నమాట. కానీ అత్యవసర పరిస్థితుల్లోనే ఈ పరిస్థితి కాస్త మారుతుంది. మారి దాని ప్రకారంగా కేంద్రానికి ఎక్కువ అధికారాలు వస్తాయి. ఆ సమయంలో మటుకు రాజ్యాలకి అంత అధికారాలు ఉండవు, వాళ్ళ అధికారాలను కూడా కాస్త తగ్గిస్తారు. ఇది రాజ్యాంగమే ము మూడు వందల యాభై రెండు నుంచి మూడు వందల అరవై ఆర్టికల్స్లో పట్టబడింది. ఈ ఆర్టికల్స్ మొత్తం మూడు రకాల ఎమర్జెన్సీలు, అంటే ఆపత్కీన కాలం అనండి, అత్యవసర పరిస్థితి అనండి. అటువంటిది ఒకటి ఏమిటంటే ఎక్స్టర్నల్ అగ్రెషన్, అంటే బాహ్యం నుంచి దురాక్రమణ వచ్చినా లేదా ఎక్కడి నుంచైనా మనకి భద్రతకి ఒక భయం కల్పించిన అటువంటి సమయాల్లోనే మూడు వందల యాభై రెండు ప్రకారంగా ప్రొక్లమేషన్ ఇస్తారు. అంటే ప్రొక్లమేషన్ జారీ చేస్తారు, అధీకృతం అన్నమాట. ఆ జారీ చేసినప్పుడు పరిస్థితి ముఖ్యంగా కేంద్ర రాష్ట్రాల యొక్క సంబంధాల్లో కొంచెం తేడా వస్తుంది. కారణం ఏంటంటే ఇక్కడ మనకి ముఖ్యంగా కొన్ని మూల హక్కులు ఉన్నాయి, అంటే వాటిని ఫండమెంటల్ రైట్స్ అంటాం. అలాగేను సెంట్రల్ స్టేట్ రిలేషన్స్, వీటిలోని చాలా మార్పులు వస్తాయి. ఈ మార్పులు ఎలాగొస్తాయంటే నేను వివరిస్తాను. ఇది ఏ పరిస్థితిలోని ఒకటి ఇవి గమనించవలసినవి మూడు వందల యాభై రెండు, మూడు వందల యాభై ఐదు, మూడు వందల యాభై ఆరు, మూడు వందల అరవై ఐదు ఈ అధికరణాలనండి, లేకపోతే ఈ ఆర్టికల్స్లోనే వివరించబడి ఉంది. సో ఎప్పుడైనా సరే మనకి దురాక్రమణ జరిగి మన దేశ భద్రతకి ఒక ఆటంకం ఏర్పడినప్పుడు ప్రెసిడెంటు ప్రొక్లమ్ చేస్తాడు. ఇది ప్రొ అధీకరణ అధీకరణ అంటారు. సో ఈ ప్రొక్లమేషన్ చేసినప్పుడు దేశమంతా ఒకటైపోతుంది. ఒకటైపోయి యూనియన్ పార్లమెంటు రాష్ట్రాలకు కూడా లెజిస్లేషన్ చేస్తుంది. రాష్ట్రం మీద కార్యనిర్వాహక అధికారాలు కూడా ఉంటాయి. దేశం అంతా ఒకటే అన్నట్టుగా వచ్చి ఈ ఎమర్జెన్సీని ఎదుర్కోవాలి. దీని యొక్క ముఖ్యంగా పరిగణనలోకి ముఖ్యంగా వచ్చేటువంటి కాన్సిక్వెన్స్ ఏమిటంటే అది మూడు వందల యాభై ఎనిమిది ఆర్టికలు, మూడు వందల యాభై తొమ్మిది ఆర్టికల్లో వివరించబడింది. మూడు వందల యాభై ఎనిమిదిలో ఏంటంటారు, ఎప్పుడైతే ఎమర్జెన్సీ ప్రెసిడెంట్ గారు కానీ ప్రొక్లైమ్ చేశారో వెంటనే మన యొక్క హక్కులు, ముఖ్యంగా సిటిజన్స్ యొక్క హక్కులు ఆర్టికల్ నైన్టీన్లో ఉన్నాయి. ఈ ఆర్టికల్ నైన్టీన్ వన్ ఏ నుంచి జీ దాకా ముఖ్యంగా వాక్ స్వాతంత్రము, freedom of assembly, freedom to move anywhere, అంటే ఎక్కడెక్కడ కలి ఈ హక్కులు ముఖ్యంగాను ఈ ఫ్రీడమ్స్ అన్నమాట. ఈ స్వాతంత్ర్యాలు వాటికి టెంపరీగా సస్పెండ్ అయిపోతాయి. అంటే వాటి గురించి మీరు కోర్టులు కూడా వెళ్ళడానికి వీల్లేదు. కోర్టుకు వెళ్ళినా సరే కోర్టులు వాళ్ళ యొక్క వాళ్ళ వాళ్ళ యొక్క అసఖ్యాన్ని ప్రకటిస్తారు. అదేవిధంగా మూడు వందల యాభై తొమ్మిదిలో మరో ఆర్టి అని మరో ఆర్టికల్ ఉంది. ఈ ఆర్టికల్లో ఏమిటి, ప్రెసిడెంట్ ఏ విధంగా నోటిఫై చేస్తాడో ఆ నోటిఫికేషన్లోనే ప్రాథమిక హక్కుల్లోనే ఈ హక్కులకి ఈ హక్కులు కూడా మేము సస్పెండ్ చేస్తున్నాము అని ఆ హక్కులు కూడా వివరించాలి. ఏ హక్కు అయితే ఆయన వివరిస్తాడో ఆ హక్కులు కూడా మనకి లబ్ధిగా ఉండవు. మనకి మన మన అంటే కోర్టులకి వెళ్ళలేము. కోర్టు కూడా చెప్పేస్తాయి, బాబు మేము సారీ, మేము మీకు హెల్ప్ చేయలేమనేసి. ఇందులో మనం ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే అరవై రెండులో చైనా వాళ్ళ అగ్రెషన్, అరవై ఐదులో పాకిస్తాన్ వాళ్ళు, మళ్ళీ డెబ్భై ఒకటిలో మళ్ళీ ఈ మూడును చాలా అత్యంత ఆపత్కరమైనటువంటి విశేషాలు. అటువంటప్పుడు ఎమర్జెన్సీ ప్రొక్లెయిమ్ చేశారు. చేయడం వల్ల ఏంటంటే మొట్టమొదటిది సెంటర్ అంటే కేంద్రం కంప్లీట్ కంట్రోల్ తీసుకుంటుంది, ముఖ్యంగా legislative powers, executive powers. Judiciary మటుకు జుడిషియరీ మటుకు రాజ్యాంగమే ఆదేశిస్తుంది, మీరేం ఇందులో పట్టించుకోక్కర్లేదు, ముఖ్యంగా ఆర్టికల్ నైన్టీన్ గురించి మీరు అసలు మాట్లాడకూడదు. అలాగేను ఈ మిగతావి ఏ హక్కులు ఆ రాజ్యాంగ ప్రొక్లమేషన్లో చేస్ చేరుస్తారో వాటి గురించి కూడా కోర్టుల దగ్గరికి వెళ్ళడానికి వీల్లేదు, కోర్టుల దగ్గరికి వెళ్ళినా సరే ఆ జ్యుడిషియల్ రివ్యూ ఉండదు అని. ఇది అరవై రెండు తర్వాత అరవై ఐదు డెబ్భై ఒకటి దాకా బాగానే జరిగింది బంగ్లాదేశ్ పట్ల. డెబ్భై ఐదు ముఖ్యంగా అప్పుడు మనకి ఎమర్జెన్సీ పెట్టారు, ముఖ్యంగా జూన్ ఇరవై ఐదున. ఇది చాలా బాధాకరంగా అయింది. అప్పుడు మన దేశంలోని మన నాయకుల్ని అందరినీ జైల్లో పెట్టేసి చాలా అనుకోని విధంగాను వాళ్ళని బాధలు పెట్టడం జరిగింది. దానివల్ల స్వతంత్ర ముఖ్యంగా సహజ హక్కులు, కాన్స్టిట్యూషన్ ఏ ఏ హక్కులైతే గ్యారంటీ చేసిందో అవన్నీ నాశనం చేయిస్తారు. మీకు మూడు వందల యాభై ఎనిమిది ప్రకారంగాను వాక్ స్వాతంత్ర్యాలు అవన్నీ ఉండవు. ఎందుకంటే ఎమర్జెన్సీ టైంలో ఏంటంటే ఎవరి ఇష్టానుసారంగా వారు మాట్లాడితే దేశ భద్రతకి ప్రాబ్లం వచ్చేస్తుంది. కానీ డెబ్భై ఐదులో చేసినటువంటి మరొక ఘోరమైన ఫలితం ఏంటంటే ఆర్టికల్ ఇరవై ఒకటి అని ఒకటి ఉంది. ఇది వ్యక్తి స్వాతంత్రం, ముఖ్యంగా వ్యక్తిగత స్వాతంత్రం. ఇదేమిటి? No person shall be deprived of his life or personal liberty అని చెప్పేసి ఇది దీన్ని కూడా ఆ మూడు వందల యాభై తొమ్మిది ప్రోక్లమేషన్లో చేర్చడం వల్ల కొన్ని వేల మంది అపోజిషన్ పార్టీస్ అందరినీ జైల్లో పెట్టేశారు. ఇది చాలా దారుణం. జీవించడానికి హక్కు లేకపోతే ఇంక ఈ రాజ్యాంగాలు మనకు ఎందుకండి? సో అందుకని దీనివల్ల చాలా తీవ్రమైన పరిణామాలు అయ్యాయి. అప్పుడు అందరూ కలిసి కొందరు వెళ్ళి కోర్టు కూడా వెళ్ళారు. కోర్టులు కూడా అల్టిమేట్గా మా ద్వారాలు మూసుకుపోయి మేము మీకేమీ హెల్ప్ చేయలేము, ఎందుకంటే రాజ్యాంగం ఈ విధంలో మిమ్మల్ని ఏ విధంగానూ సహాయం చేయలేదు అని చెప్పడం వల్ల ఆందోళన ఎక్కువైపోయింది. అప్పుడు యాక్చువల్గా ప్రజల్లో కూడా బాగా తీవ్రమైనటువంటి ఆందోళన అవడం వల్ల ఆ రోజులు మళ్ళీ మనం జ్ఞాపకం తెచ్చుకుంటే చాలా తీవ్రమైన పరిణామాల్లోనే ఎలక్షన్స్ పెట్టినప్పుడు అప్పుడున్న పార్టీ ఇందిరాగాంధీ చేసింది, ఆ పార్టీ ఓడిపోయింది. ఓడిపోయి జనతా పార్టీని వచ్చింది. ఈ జనతా పార్టీ వాళ్ళు ఎప్పుడైతే వచ్చారో వాళ్ళు ప్రజల యొక్క మూడ్ చూసుకుని ఈ విధమైనటువంటి ముఖ్యమైనటువంటి అధికారాలు అంటే ముఖ్యమైన హక్కులు వీటిని హరించేటట్టుగా ఉండకూడదు ఎమర్జెన్సీ అని చెప్పి వాళ్ళు ఈ త్రీ ఫిఫ్టీ టూలోని త్రీ ఫిఫ్టీ సిక్స్ అంటే త్రీ ఫిఫ్టీ టూ అంటే ముఖ్యంగాను emergency, national emergency, three fifty six అంటే స్టేట్ ఎమర్జెన్సీ. వీటిలో ముఖ్యంగా ఏం చేశారంటే చాలా మార్పులు తీసుకొచ్చారు. చాలా మార్పులు తీసుకొచ్చి ఎట్టి పరిస్థితుల్లోనూ ఆర్టికల్ ట్వంటీ వన్ కానీ ట్వంటీ కానీ ఇవి చాలా వ్యక్తి స్వేచ్ఛకి చాలా ముఖ్యం. ఈ రెండింటిని ఎట్టి పరిస్థితుల్లోనూ మీరు నిర్మూలించడానికి వీల్లేదు, ఇవి సస్పెండ్ చేయడానికి వీల్లేదు. ఆ విధంగా వాటికి ఏం చేస్తుందండి, ఒక ప్రాధాన్యత ఏర్పరిచారు, ప్రాముఖ్యత, దాన్నే బేసిక్ ఫీచర్స్ అంటారన్నమాట. అప్పుడు ఈ కాన్స్టిట్యూషన్లో మొదటి ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఉన్న ప్రొవిజన్స్ అన్నింటినీ చాలా మట్టుకు సవరించవలసి వచ్చింది. ఇది ముఖ్యంగా డెబ్భై ఏడు ఆ ప్రాంతంలో అయింది. ఇది యాక్చువల్గా ఫార్టీ ఫోర్త్ అమెండ్మెంట్ ద్వారా ఈ చేంజెస్ తీసుకొచ్చారు. ఈ చేంజెస్ తీసుకురావడం ఏమిటైంది, ఎమర్జెన్సీస్ కూడా రాజ్యాంగపరంగా కొన్ని లిమిటేషన్స్ పెట్టారు. మీ ఇష్టం వచ్చినట్టుగా ఎమర్జెన్సీ విధించడానికి వీల్లేదు. ఒకవేళ పొరపాటున విధించినా సరే మీరు లెజిస్లేచరు are parliament యొక్క అప్రూవల్ తీసుకోవాలి. పార్లమెంట్ సెషను లేకపోతే మీరు చేయండి, కానీ పార్లమెంట్ ఎప్పుడైతే మళ్ళీ కలిసిందో వెంటనే ముప్పై రోజుల్లో కానీ ఎప్పటిలో మీరు పార్లమెంట్ ముందు తీసుకొచ్చి పార్లమెంట్ యొక్క ఆమోదం పొందాలి. అంటే పార్లమెంట్ ఏమిటి, అది పీపుల్ని రిప్రజెంట్ చేస్తుంది కాబట్టి people have accepted this emergency అన్నట్టుగా అనమాట. అంటే ఇప్పుడు ఏంటి, ఒక్కొక్కప్పుడు తనను తను సేవ్ చేసుకునే గాను ఎమర్జెన్సీ పెట్టేస్తారు. ఇది యాక్చువల్గా పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఇలాగే అయింది. ఇందిరాగాంధీ గారి మీద వ్యతిరేకత చాలా బాగా పెరిగిపోయింది. పెరిగిపోవడం వల్ల ఆవిడ ఎమర్జెన్సీ పెట్టవలసి వచ్చింది. అప్పుడు ఏమిటి తెలుసునండి, external aggression or internal disturbance. Internal disturbance ఒక వర్డ్ ఉండేది. ఇంటర్నల్ డిస్టర్బెన్స్ అంటే లో దేశంలో ఆందోళన ఎలా వస్తుంది, దేశం లోపల ఆందోళన ఎందుకు వస్తుంది, అది అక్కడ దానికి సరైన నిర్వచనం లేదు. నిర్వచనం లేకపోవడం వల్ల ఆ టైంలో అప్పుడు ప్రైమ్ మినిస్టర్ అనిపించింది ఏదో డిస్టర్బెన్స్ అవుతుంది, నా ఎలక్షన్ గురించి గొడవ అవుతున్నది అనే ఉద్దేశం మీద వ్యక్తిగత లాభం కోసం ఆవిడ దాన్ని ఇన్వోక్ చేసి ఎమర్జెన్సీ డిక్లేర్ చేశారు. దీన్ని ఇలాంటి పరిస్థితిని అవరోధించడానికి వీళ్ళు అమెండ్ చేశారన్నమాట. చేసి ఇది మా ముఖ్యంగా ఎగ్జిక్యూటివ్ చేయడానికి వీల్లేదు, పార్లమెంట్ ద్వారా ఇది తర్వాత రాటిఫై చేయించుకోవాలి, అంటే ఆమోదింపజేసుకోవాలి. సో ఈ విధంగాను అమెండ్మెంట్ చేశారన్నమాట. ఇది మూడు వందల యాభై రెండు కిందట. మూడు వందల యాభై ఆరు అప్పుడు కూడా ఎమర్జెన్సీ ఉంటుంది. అప్పుడు ఏమిటిది ఎమర్జెన్సీ ఏంటి? Limited to one state, one or two states. అక్కడ ఏంటవుతుంది? కాన్స్టిట్యూషనల్ మెషినరీ కానీ దెబ్బతింటే, అంటే ఫెయిల్యూర్ ఆఫ్ కాన్స్టిట్యూషనల్ మెషినరీ అని చెప్పి గవర్నర్ గారు కానీ ఫెయిల్ అయితే అది ప్రెసిడెంట్ గారు రిపోర్ట్ చేస్తారు. చేసినప్పుడు మళ్ళీ అక్కడ కూడా ఎమర్జెన్సీ డిక్లేర్ చేస్తారు. చేస్తే ఆ స్టేట్ యొక్క అడ్మినిస్ట్రేషను అంటే దాని కార్యనిర్వాహకం, తర్వాత దాని దాని అది చేయవలసిన శాసన శాసనాలు ఇవన్నీ పార్లమెంట్ చేస్తుంది, లేకపోతే ప్రెసిడెంట్ చేస్తాడు. సో ఈ విధంగా స్టేట్ యొక్క దాని యొక్క అటానమీ పోతుంది, దాని యొక్క స్వతంత్రం కంప్లీట్గా పోతుంది. ఇది చాలా మటుకు అనేక విధాలుగా దాన్ని మిస్యూజ్ చేశారు. మూడు వందల యాభై ఆరు కింద ప్రొక్లమేషన్ ఆఫ్ ఎమర్జెన్సీ చేసి ఏ స్టేట్లో వీళ్ళ పార్టీ లేదో, ఏ స్టేట్ వీళ్ళకి అనుగుణంగా చేయటం లేదో వాళ్ళని తీసుకెళ్ళి ఎమర్జెన్సీ అన్నారు. సో ఈ విధమైన పరిస్థితిలోని అది కూడా వాళ్ళు గణనలోకి తీసుకుని నలభై నాలుగవ అమెండ్మెంట్ ప్రకారంగా దానికి కూడా కొన్ని సేఫ్ గార్డ్స్, కొన్ని రక్షణలు, కొన్ని కవచాలు పెట్టారన్నమాట. ఏం చేశారంటేను దీనికి కూడా ప్రెసిడెంట్ గారు వెంటనే అలా చేయడానికి వీల్లేదు, చేసినా సరే పార్లమెంటు యొక్క అప్రూవల్ కావాలనేసి. సో ఈ విధంగా డెబ్భై ఐదు ఎమర్జెన్సీ వల్ల చాలా పాఠాలు నేర్చుకున్నాం. నేర్చుకుని దాంట్లో ఉన్నటువంటి డిఫెక్ట్స్ అన్నీ నలభై నాలుగో అమెండ్మెంట్ ద్వారా చేయండి. అందుకని ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ మొట్టమొదటి చాలా సింపుల్గా ఉండేవి, తర్వాత మట్టుకు చాలా మోర్ అండ్ మోర్ కాంప్లికేట్ అయిపోయాయి. అంటే ప్రొసీజర్స్ చాలా ఎక్కువైపోయాయి. ఇవన్నీ ఎందుకు అయ్యా అంటే ముఖ్యంగాను ఆ మూలాధార హక్కులు ఉంటాయి కదా, వాటిని కాపాడుకుందికి. రెండోది ఈ ఫెడరల్ స్ట్రక్చర్ అంటే స్టేట్స్ని యాజ్ ఫార్ యాజ్ పాసిబుల్ వాళ్ళ అడ్మినిస్ట్రేషన్ వాళ్ళు వదిలేయాలి. ఎందుకంటే స్టేట్ శాసనసభ అనుకోండి, అదేమిటి ఆ పీపుల్ వాళ్ళు ఎన్నుకున్నారు. ప్రజాస్వామ్య రక్షణ అంటే ఏమిటి? మీ ప్రజలు వాళ్ళు ఎన్నుకున్నారు, సో వాళ్ళ ప్రజాస్వామ్యం రక్షించాలి. అస్తమాను పార్లమెంట్ తీసుకుంటే మరి వీళ్ళకున్న ఎందుకు ఈ ఎలక్షన్స్ అన్నీ? సో అందుకని నల తొంభై పంతొమ్మిది వందల తొంభై నాలుగులో సుప్రీంకోర్టు వాళ్ళు ఈ పరిస్థితిని అవగాహన చేసుకుని, అయ్యా అస్తమాను మీరు స్టేట్స్ ఎమర్జెన్సీ చేస్తే బాగుండదు, అందుకని మీరు కొన్ని నియమాలు పాటించాలి అని చెప్పి గట్టిగా వార్నింగ్ ఇస్తే అప్పటి నుంచి ఈ ఎమర్జెన్సీ స్టేట్లో ముఖ్యంగాను చేయడం మానేశారు. అప్పటిదాకా నూరు మాట చేశారు. తొంభై నాలుగు తర్వాత మటుకు చాలా మటు తగ్గిపోయి, కారణం ఈ నిబంధనలు బాగా పెరిగిపోయి, నిబంధనలతో పాటు సుప్రీంకోర్టు బొమ్మై అని ఒక కేసులో వాళ్ళు మార్గదర్శకాలు ఇచ్చారు. ఆ మార్గదర్శకాలు అయితేనే మీరు స్టేట్లో ఎమర్జెన్సీ చేయగలరు అని చేయబట్టి ఇప్పుడు తొంభై నాలుగు తర్వాత స్టేట్ అసెంబ్లీస్ రద్దు చేయడం అనేది చాలా తగ్గిపోయింది. ఇది చాలా ఇంపార్టెంట్ విషయం. ఇది కాకుండా ఎమర్జెన్సీ లేకుండా కూడా చాలా ముఖ్యమైనటువంటి ప్రొవిజన్స్ మరో రెండు మూడు ఉన్నాయి. ఒకటి మూడు వందల యాభై ఐదు, రెండు మూడు వందల అరవై ఐదు. ఈ మూడు వందల యాభై ఐదు ప్రకారంగా ఏంటంటే అయ్యో సెంట్రల్ గవర్నమెంట్ దానికి ఒక బాధ్యత ఉంది. ఆ బాధ్యత ప్రకారంగా స్టేట్లో ఏమైనా సరే ఎమర్జెన్సీ ప్రొవిజన్స్ కానీ ఉన్నాయి, స్టేట్లో ఒకవేళ ఏమైనా పరిస్థితులు కానీ చక్కబెట్టాలంటే స్టేట్ యొక్క వాటి యొక్క మంచితనం, వాటి యొక్క బాగోగులు చూడవలసిన బాధ్యత కేంద్ర ప్రభుత్వానికి ఉంది. అది మూడు వందల యాభై ఐదు చెప్తుంది. మూడు వందల అరవై ఐదు కూడా ఉందిలోనే ఒకవేళ కేంద్ర ప్రభుత్వం ఎగ్జిక్యూటివ్ ఇచ్చిన డైరెక్షన్స్ కానీ ఫాలో అవ్వకపోతే కేంద్రం కూడా వాటి మీద యాక్షన్ తీసుకోవచ్చును. ఈ ఎమర్జెన్సీ అనేది అప్లై చేయక్కర్ లేకుండా నేను ముఖ్యంగా దేశంలో శాంతి భద్రతలకి ఎప్పుడైనా విఘాతం కలిగినప్పుడు ఈ సంయుక్త రాష్ట్రం ఏకత్వం అయిపోతుంది. ఆ విధంగా పార్లమెంటు, ప్రెసిడెంటు వాళ్ళకి హక్కులు వస్తాయి. కోర్టులు కూడా వాటిలో కలుగు చేసుకోకూడదు. ముఖ్యంగా ఆర్టికల్ నైన్టీన్లో ఉన్నటువంటి మన మూలాధార హక్కులు వాటిని సస్పెండ్ చేస్తారు. లేకపోతే ఆర్టికల్ ట్వంటీ వన్ ముఖ్యంగా ఉంది కదా, అది బేసిక్ రైట్ కాబట్టి దాన్ని మటుకు సస్పెండ్ చేయడానికి వీల్లేదు. సో నార్మల్గా సర్కమ్స్టాన్సెస్లోనే ఫెడరల్గా ఉంటుంది. కానీ అత్యవసర పరిస్థితుల్లోనే ముఖ్యంగా ముప్పులు కానీ వాటిల్లినప్పుడు మటుకు దేశం అంతా ఐక్యంగా ఒకటిగానే తారిపో మారిపోతుంది. ఇది ఈ రోజు యొక్క సారాంశం.